మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగము నుండి 24, 25 శ్లోకాలు. సంకల్ప ప్రభవాన్ కామాంస్త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః శనైః శనైరుపరమేద్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధ్యానాన్ని ఎలా అభ్యసించాలో చక్కగా వివరిస్తున్నాడు ఈ శ్లోకంలో. సంకల్ప ప్రభవాన్ కామాంస్ త్యక్త్వా సర్వానశేషతః. కోర్కెలకు మూలమైనటువంటి సంకల్పాలను త్యజించాలి. సంకల్పాల వల్ల కోరికలు ఉత్పన్నమవుతాయి కాబట్టి ఆ కోరికలన్నింటినీ సంపూర్ణంగా విడిచిపెట్టాలి. మనసైవేంద్రియ గ్రామం వినియమ్య సమంతతః. అలాగే ఈ మనస్సు ఇంద్రియాలను స్వాధీనం చేసుకోవాలి. ఇంద్రియాలు విషయాల వైపు వెళ్తూ ఉంటాయి. అలా వెళ్ళకుండా అన్ని వైపుల నుండి ఈ ఇంద్రియాలను నిగ్రహించాలి మనస్సు చేత. శనై శనైరుపరమేద్ బుద్ధ్యాధృతి గృహీతయా. అయితే అలా స్వాధీనం చేసుకునేటప్పుడు శనై శనై మెల్లమెల్లగా క్రమక్రమంగా ధృతి కలిగినటువంటి బుద్ధి చేత, అంటే ధైర్యము కలిగినటువంటి బుద్ధి చేత, ధైర్యముతో కూడిన బుద్ధి చేత మెల్లమెల్లగా బాహ్య ప్రపంచము నుండి మనస్సును మరలించి అంతరంగం వైపు విశ్రాంతి నొందేలా చేయాలి, ఉపరతిని పొందేలా చేయాలి. ఆత్మసంస్థం మనఃకృత్వ, ఆ విధంగా మనస్సును అంతరంగంలో విశ్రాంతి తీసుకునేలా చేసి ఆత్మయందు స్థాపించాలి. నకించిదపి చింతయేత్. ఒక్కసారి మనస్సును ఆత్మయందు నిలకడ చేసిన తర్వాత ఆత్మేతరమైనటువంటి, అంటే ఇతర చింతలు, విషయవాసనలతో కూడిన వేటిని కూడా చింతింపకుండా ఉండాలి. కాబట్టి ధ్యానానికి కూర్చునగానే మనకు కలిగేటటువంటి ఆ సమస్యల్ని పరమాత్ముడు చక్కగా ఆ సమస్యలకి సమాధానాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కూర్చున్న వెంటనే ధ్యానంలో రకరకాలుగా మనకు ఆ సంకల్పాలు వికల్పాలు కలుగుతూ ఉంటాయి.
కాబట్టి ఆ సంకల్పాలే కాలక్రమంలో కోర్కెలుగా రూపొందుతాయి. కాబట్టి ప్రాథమిక స్థాయిలోనే సంకల్పాలను విరమించుకునే ప్రయత్నం చేయాలి. ఏవైతే కోర్కెలుగా రూపొందబోతున్నాయో ఆ కోర్కెలను సంపూర్ణంగా వదిలేయాలి. ఏమాత్రం కూడా వదిలేయకూడదు. కోర్కెల్ని మనసులో ఉంచుకోకూడదు. ఎందుకు ఉంచుకోకూడదు అంటే మనం శత్రుశేషం, రుణశేషం, అగ్నిశేషం విశేషంగా ఉంచకూడదు. అగ్నిని ఏమవుతుందిలే, కాసింత నిప్పే కదా అనుకుంటే కాస్త నిప్పే పెనుమంటగా మారే అవకాశం ఉంది. అలాగే శత్రువుల్ని కూడా శత్రుశేషం ఉంచరాదు అంటాం. ఎందుకంటే కాలక్రమంలో బలపడి మనకు అపకారం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ శత్రువులంటే మానవులనే కాదు, మనకు శత్రుత్వం కలిగినటువంటి, శత్రుబాధను కలిగించేటటువంటి ఏ విషయాలనైనా సరే సంపూర్ణంగా వాటిని వదిలేయాలి. ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వస్తుంది. జబ్బు మనం ఆ మందు, ఆ ఔషధం తీసుకున్నప్పుడు 5 రోజులు తీసుకోవాల్సిన దాన్ని 3 రోజులు తీసుకోగానే కూడా జబ్బు కొంత నయం అవుతుంది. నయమైంది కదా అని మనం వదిలేస్తే అది మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను ఏమాత్రము మనసులో ఉంచుకోకుండా సంపూర్ణంగా ఆ కోర్కెలను, విషయాలపైన కోర్కెలను వదిలేయాలి. ఎప్పుడైతే మనం అలా సంపూర్ణంగా వదిలేస్తామో అప్పుడు మన యొక్క మనస్సు బహిర్ముఖం కాకుండా, ఇంద్రియాలు బయటికి పరిగెత్తకుండా అంతరంగం వైపు మన లోపలి యొక్క ఆ ఆత్మ దర్శనం కోసం మనస్సు అనేది కొంత ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సమస్త వాంఛలను వదిలేసి మనస్సు చేత ఇంద్రియాలను నిగ్రహించాలి. ఇంద్రియాలు గుర్రాలైతే మనస్సు కళ్ళెం. కాబట్టి మనం వివిధ దిక్కులలో ప్రయాణించేటటువంటి ఆ ఇంద్రియాలను, అనేక విషయవాంఛలతో కూడినటువంటి ఆ విషయాలను పొందాలని తపన కలిగినటువంటి ఆ ఇంద్రియాలను నిగ్రహించాలి. వివేకము వైరాగ్యముతో కలిగినటువంటి మనస్సు చేత ఇంద్రియాలను మన వశంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే ఇంద్రియాలను ఆ విధంగా నిగ్రహిస్తామో, నిగ్రహించినటువంటి ఆ మనస్సును ధైర్యముతో కూడిన బుద్ధి చేత మెల్లమెల్లగా బాహ్య ప్రపంచము నుండి, అంటే ఆ విషయాదుల నుండి ఆత్మయందు స్థాపితం చేయాలి.
బుద్ధి చేత మనస్సును ఆత్మయందు లగ్నం చేయాలి, ఆత్మయందు స్థాపితం చేయాలి. ఇక్కడ అజ్ఞానికి మనస్సు చెప్పినట్లు బుద్ధి వింటుంది, కానీ జ్ఞానికి బుద్ధి చెప్పినట్లు మనస్సు వింటుంది. కాబట్టి దృఢమైన బుద్ధి చేత మనస్సును ఆత్మయందు స్థితపరుచుకోవాలి. అయితే ఈ చేసేటటువంటి ఈ ప్రక్రియ తొందరపాటుగా ఉండకూడదు. శనైః శనైః, మెల్లమెల్లగా క్రమంగా మనస్సును లాలించి వెనక్కు తీసుకురావాలి. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి దాన్ని ఆంతర్యంలోకి, అంతరంలోకి తీసుకురావాలి. అలా తీసుకునేటప్పుడు లాలయేత్ చిత్తబాలకం అని వశిష్ఠుల వారు అన్నట్టు మనస్సు అనే బాలుని లాలించి పాలించి బుజ్జగించి వివేకంతో నెమ్మదిగా బాహ్య ప్రపంచం నుంచి మరలించి అంతర్ముఖం చెయ్యాలి. Slow and steady wins the race, ఇదొక ప్రావర్బ్. మెల్లమెల్లగా, స్లో స్టడీ అయితే స్థిరంగా మనం ఏదైనా సాధన చేసినప్పుడు, అభ్యాసం చేసినప్పుడు ఖచ్చితంగా జయం కలుగుతుంది. కాబట్టి మనస్సును ధీర బుద్ధి చేత మెల్లమెల్లగా నిగ్రహించిన తర్వాత నకించిదపి చింతయేత్, దాన్ని ఇతర విషయ ఆలోచనలు, మళ్ళీ ఆలోచనలేవి చెయ్యకూడదు. ఇతర విషయాలను ఆత్మేతర విషయాలు, ఒక్క ఆత్మ విషయం తప్ప ఇతర విషయాలను చింతింపకూడదు. మనస్సుకు ఆత్మచింతన అనే ఆహారం ఇవ్వాలి. అంటే ఎల్లప్పుడూ కూడా మనం ఆత్మను గురించి, భగవంతుని గురించి ధ్యానం చేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడు ఎలా అయితే వడగళ్ళ వానబడినప్పుడు అది సముద్రంలో లయమైపోతాయో, అట్లాగే ఈ మనస్సు కూడా నిరంతరం ఆత్మచింతన చేయడం వల్ల ఆ ఆత్మలో లీనమైపోతుంది, ఆత్మగా మారిపోతుంది. మనస్సు నిరంతర ఆత్మచింతన ద్వారా ఆత్మగా మారిపోతుంది, ఆత్మ ఆకారంగా పరిణమిస్తుంది. అదే మోక్షం. అయితే ఒక్కసారి ఆత్మయందు స్థాపించిన తర్వాత ఆత్మేతరమైనటువంటి విషయాలను చింతించకూడదు. ఎలా అయితే మనం ఔషధంతో పాటు పథ్యం ఉంటుంది, ఔషధాన్ని తీసుకోవాలి. ఆయుర్వేదంలో దానికి చెప్పినటువంటి పథ్యాన్ని కూడా మనం అనుసరించాలి. లేని పక్షంలో మళ్ళీ వ్యాధి తిరగబెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఆత్మ ధ్యానం చేసేటప్పుడు ఇతర విషయాలపైన చింతన ఉండకూడదు. కాబట్టి ధ్యానాన్ని ఎవరైతే అవలంబించాలనుకుంటున్నారో అలాంటి ధ్యాన అభ్యాసి అనుసరించాల్సినటువంటి నియమాలు 4. 1, కోరికలను సంపూర్ణంగా విడిచిపెట్టేయాలి. 2, మనస్సును ఇంద్రియాలను ఇతర విషయాల వైపు వెళ్లకుండా నిగ్రహించగలగాలి. 3, ధైర్యోపేతమైనటువంటి బుద్ధి చేత మనస్సును బాహ్య ప్రపంచము నుంచి మెల్లమెల్లగా మళ్లించి ఆత్మయందు స్థితమయ్యేట్లు చేయాలి, స్థాపితమయ్యేట్లు చేయాలి. అలా ఆత్మయందు మనస్సు స్థితమైన తర్వాత ఆత్మేతరమైన దేనిని చింతింపకూడదు. ఇది 4. కాబట్టి ఆ విధంగా మనం సాధన చేసినప్పుడు తప్పనిసరిగా ఆ ధ్యానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.